అవకాశం అని తెలియపరచబడమైంది. ఎవరైనా ఉంటే రండి అట్లా, కుటుంబీకులైనా బంధువులైనా, ముందు చెప్పని వాళ్ళు. అదే చాలా క్లుప్తంగా చెప్పాలా. ఇది దొరికిందిలే ఛాన్స్ మైక్ అని చెప్పి అది చెప్పిననుకో, పైన ఎండ మోతుంది, కింద పరిస్థితి కష్టమవుతుంది. ఇంకా బంధువులు, స్నేహితులు, గ్రామస్తులు, మనమంతా ఎంతో భోజనం చేశాము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కువసేపు లేకుండా ఆలోచన చేయండి.
అందరికీ నా హృదయపూర్వకమైన మరి బర్నబాసన్నను గురించి కొన్ని మాటలు చెప్పాలని. బర్నబాసన్న ఎందుకంటే మరి కమలాపురంలో జోసెఫ్ అన్న కాలంలో తరబీదు పొందుతున్నాడు బర్నబాసన్న. తర్వాత ఈ ఊర్లోనే రాజన్న అని ఒక ఆయన మన ఇద్దరు కలిసి అక్కడ తరబీదు పొందుతున్నారు. అయితే మేము పందిళ్ళపల్లెలో ఉన్నప్పుడు పందిళ్ళపల్లెకు వీళ్ళు సువార్త ద్వారా వచ్చినారు పందిళ్ళపల్లెకు. అయితే అక్కడ పందిళ్ళపల్లెలో ఎవరు కూడా విశ్వాసులు లేరు, అందరూ అన్యులే, దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళే. అయితే మేము ఆ ఊరికి వచ్చి, మాది ఆ ఊరు కాదు, మాది సొంత ఊరు పెనికెలపాడు. అయితే ఆ ఊరికి వచ్చి మా నాయన ఉద్యోగం చేస్తున్నట్టు మా నాయన నాటికి ట్రాన్స్ఫర్ చేసినారు కాబట్టి అక్కడికి వచ్చి మేము ఉన్నాం. అక్కడ అనుకూలంగా ఉంటుంది అట, ఎర్రగుంట్లకి ఇటు కమలాపురానికి అనుకూలంగా ఉంటుందని మేము పందిళ్ళపల్లిలో ఉన్నాం సంసారం. ఈ బర్నబాసన్న, రాజన్న, జోసఫ్ అన్న ఒకసారి మా ఈదిలోకి వచ్చినారు సువార్త చెప్పుకుంటా. సువార్త చెప్పుకుంటూ వచ్చినప్పుడు నాకైతే అంత పెద్దగా తెలియదు, కానీ మా అమ్మ వినిందట. పాపం వలన వచ్చు జీవితం మరణం అని చెప్పని వాక్యం చెప్తుంటే పాపం ఏం చేసినాం మేము అన్నట్టు మా అమ్మ అనుకునేదట. అయితే పుట్టకతోనే పాపులు అని చెప్పని మళ్ళా చెప్పినారట. పుట్టకతోనే పాపులు, తల్లి గర్భమున రూపింపకమునిపే పాపులు అని చెప్పినారు కాబట్టి, ఓహో అట్లనా, అయితే తల్లి గర్భమున రూపింపకమునిపే పాపులం కాబట్టి మరి పాపులం అంటే ఏం చేస్తారని చెప్పని మళ్ళా వారం వచ్చినప్పుడు మా ఇంటికి పిలిచినట్టు బర్నబాసన్నను, ఈయనను, రాజన్నను. మళ్ళా బేస్తవారం వచ్చిన మళ్ళా తర్వాత వచ్చినప్పుడు పిలిచి వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టుకొని ఏదో కొంచెం జ్యూస్ అది ఇచ్చి కొన్ని మాటలు, దేవుని మాటలు చెప్పించుకున్నారట. మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే కమలాపురం రండి అక్క చర్చికి అని చెప్పని బర్నబాసన్న, జోసెఫ్, ఈ రాజన్న చెప్పినారట. సరేనని రేపు ఆదివారం పోదామని మా వాళ్ళందరూ ఇంట్లో అనుకొని ఆదివారం అక్కడికి పోయినాం మందిరం, కమలాపురం మందిరానికి. పోయినప్పుడు కానీ వాళ్ళు ఏదో చెప్తున్నారు కానీ మాకు కూడా అర్థం కాలే. అయితే మేము పుట్టుకతోనే క్రైస్తవులు అని చెప్తున్నాం కానీ క్రైస్తవులు ఏం కాదు, కానీ నామకార్థ క్రైస్తవులు. అయితే అన్ని ఆచారాల్లో మునుగుతున్నాం. దేవుడు ఈ పందిళ్ళపల్లికి వచ్చిన తర్వాత బర్నబాసన్న ద్వారా మేము రక్షణ పొందినాం. బర్నబాసన్న, రాజన్న ద్వారా మేము, మా అమ్మ ముందు రక్షణ పొందింది. మా అమ్మ తర్వాత మళ్ళీ మేము కూడా కుటుంబంలో రక్షణ పొందినాం. కుటుంబంలో ఈయనే మాకు రక్షణ ఇవ్వాలంటే మన బర్నబాసన్నే, ఆయన ద్వారానే మేము దేవుని నమ్ముకున్నాం. ఆ తర్వాత కొన్ని దినాలుగా మేము పోతానేము కమలాపురం. మా అమ్మ రక్షింపబడేది కానీ మేము నామకార్థంగా పోతానేము. ఒక ఆదివారం వచ్చేసి జోసఫ్ అన్న వాక్యం చెప్పినాడు. ఎన్ని దినాల నుంచి మీరు, ఎన్ని దినాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు వచ్చానో ఆ స్థలం ఆక్రమించుకున్నావు. మరి నువ్వు రక్షణ పొందలే, దేవుని నమ్ముకోలే. మరి నువ్వు ఎందుకు వచ్చావు? వచ్చేయాలి దేవుని నమ్ముకోవాలి కదా. నువ్వు దేవుని తెలుసుకునేవా లేదా ముందు అది చూసుకో, లేదంటే నీ కానుకలు మాకు అవసరం లే అని చెప్పని అన్నాడు. అంటే నాకు ఈ శరీరంలో ఉండే ఎంటికలన్నీ నీలక్కున్నాయి. ఎందుకంటే రక్షణ పొందలేని నా కోసమే చెప్తున్నాడేమో అని భయపడినా. అయితే కానుక కూడా బేయలే, మీరు బేయొద్దు అసలు. మీరు కానుక అట్టేటోళ్ళు, దేవుని నమ్ముకున్న వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు కానుక మాత్రం బేయొద్దని. మళ్ళీ తర్వాత నేను దిగేసిన బర్నబాసన్నని అడిగిన, ఏంది అన్న ఇట్లా అంటున్నాడంటే, వాక్యం చెప్తున్నాడు కాబట్టి అందుకే దేవుని నమ్ముకోవాలి జీవయ్య అని చెప్పి బర్నబాసన్న కూడా చెప్పినాడు. అయితే మా ఇంటికే ఎక్కువ వచ్చేది జోసఫ్ అన్న, మన <clears throat> Rajanna, బర్నబాసన్న ఎక్కువ మా ఇంట్లో రక్షణ పొందింది కాబట్టి మేమేమన్నా పడిపోతామో ఎక్కువ మా ఇంటికి వచ్చేది, వాళ్ళు ఆదరించేది, ప్రార్థన చేసేది, వాక్యం చెప్పేది, అట్లా చేసిపోతున్నారు. ఒక ఆదివారం వచ్చి మేము కూడా వచ్చాను, నేను కమలాపురం వచ్చాను. సుమారుగా ఇంకా పెళ్లి వీడు వచ్చింది కదా నాకు. వచ్చినప్పుడు ఇంకా నాకు బర్నబాసన్న ఒక మాట అన్నాడు, జీవయ్య నేను ఒక మాట చెప్తా వింటావా అన్నాడు. చెప్పు నాన్నే అంటే, మా అక్క కూతురుంది, మంచి విశ్వాసి, మరి నువ్వు కూడా మరి నీకు తలంచి, ఎందుకు నాకు తలంపు వచ్చింది మరి అని అంటే, సరేనా అన్న నాయనలతో మాట్లాడున్నా అని చెప్పిన. మాట్లాడతా, నేను కనుక్కోవాలి కాబట్టి అభిప్రాయం అని చెప్పినాడు. సరే మా నాయనకు చెప్పినప్పుడు, సరే అన్న మంచి విశ్వాసం అయితే మాకు అదే కదా కావాల్సింది, మీ ద్వారా మేము రక్షణ పొందినాం కాబట్టి మాకు సూపర్ అంటే, ఎవరో కాదు మా అక్క కూతురే, మా రాజక్క కూతురే అని చెప్పని చెప్పినాడు. అయితే మేము సూన్ వచ్చినాం, చూసినాం, వాళ్ళు చాలా <clears throat> మాకంటే బాగున్నారు. వాళ్ళు భూములు, వాళ్ళ కథ, వాళ్ళు చాలా బాగున్నారు. అయితే మేము ఉద్యోగం మాత్రమే ఉంది మాకు. మాకు భూములు ఉన్నాయి కానీ మాకు భూములు వాన వచ్చేనే పండుతాయి మాకు. అయితే ఈడ వర్షం రాకపోయినా కాలువ నీళ్ళు వచ్చాయి కాబట్టి చాలా సమృద్ధిగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఇచ్చారో ఇయ్యరో అనుకున్నాం మేమైతే. అయితే విశ్వాసి కాబట్టి అని బర్నబాసన్న చెప్పినప్పుడు మంచి జీవయ్య, మంచి ఆత్మీయుడు, అది ఇది అని చెప్పని సంబంధం కూడా చూసినాడు.
మరి రాజన్న కూడా చాలా మా కోసం <clears throat> ప్రార్థన చేసేవాడు. ఆయన ఇప్పుడు లేడులే, నరసరావుపేటలో సేవ చేస్తున్నాడు. ఆయన చనిపోయినాడు, మహిమలోకి పోయినాడు. వాళ్ళిద్దరి ద్వారా మేము ఏంటంటే మా కుటుంబం చాలా <clears throat> దేవునిలో సిద్ధమైంది వాళ్ళిద్దరూ కాబట్టి. మరి బర్నబాసన్న నన్ను చాలా ప్రేమించేవాడు. ఆయనను కూడా మా ఇంటికి వచ్చినప్పుడు స్నానం చేయించేవాని. ఒకసారి బాడీలు చినిగిపోతే ఆ బాడీలు కూడా నేను తెచ్చిచ్చి, ఏందన్నా ఇంత రోతగా ఉన్నాయి బాడీలు మాసినాయి అంటే, అయితే ఉండే జీవయ్య లేదని పై దుద్ది నీళ్లు పోసి బాడీలు కూడా తెచ్చిచ్చి మంచి భోజనం పెట్టేవాళ్ళం. మంచి నాటుకోళ్ళు ఉండేది మా ఇంట్లో, మంచి కోళ్ళ కోసి పెట్టేవాళ్ళం. చాలా ప్రేమించేటువంటి వాళ్ళం. అయితే ఆ ప్రేమను బట్టి ఆయన మమ్మల్ని చాలా ప్రేమించేవాడు. నిన్న చనిపోయినప్పుడు కూడా నేనే ఆయనకు స్నానం చేయించిన. అయితే అన్నను గురించి నాకు చాలా బాధ లేస్తుంది. చాలా ఆత్మీయమైనటువంటి వాడు. పందిళ్ళపల్లెలో ఆయన ద్వారానే మరి అక్కడ మందిరం కూడా కట్టబడింది. రక్షింపబడిన తర్వాత మా అమ్మ, మరి మిగతా వాళ్ళు కూడా కొంతమంది రక్షింపబడి అక్కడ మందిరం కూడా కట్టబడింది. చాలా ఆత్మీయపరుడు, ఎవరిని కూడా ఒక మాట అనేవాడు కాదు. ఒకవేళ మనం అన్నా కూడా అట్లనా, అదే అట్లనా అయితే అని కూడా అనడు, నగ్గేవాడు. ఎవరైనా సరే ఆయన భార్య కూడా ఆయన అన్నా కూడా నవ్వుతా వచ్చినాడు. ఆమెను కూడా దుర్మార్గంగా మాట్లాడినటువంటి వాడు కాదు బర్నబాసన్న. చాలా భక్తి. ఆయన ద్వారా మేము కూడా రక్షింపబడినాం కాబట్టి ఇంకా <clears throat> మేము ఇంకా మా పిల్లలు మేము కూడా ఇంకా రక్షణ లేక బలమైనటువంటి రక్షణ లేక వచ్చేదానికి మీ యొక్క ఆదరణ కొరకు మేము కోరుకుంటున్నాం.
ఎవరన్నా ఉంటే రండి. ఇంకొక 5 నిమిషాలు అంతే. ఇంకో అర్ధ గంట వాక్యం చెప్తే ఆడికి 1 గంట అవుతుంది. ఆడ చాలామంది ఉన్నారు ఎదురు చూసి వాళ్ళు. ఒకరికి అంతే.
బర్నబాస్ అంకులు దాదాపు పలు చోట్ల దైవసేవకునిగా పరిచర్య చేస్తూ వచ్చినాడు. అక్కడ ఇక్కడ కొల్లింగూడ దగ్గర ఆకు, ఇక్కడ కాజీంపేట పలు ప్రాంతాల్లో సేవ చేస్తూ వచ్చినాడు. అక్కడ గొరిగనూరు గ్రామంలో పెనియేలు మందిరానికి వచ్చినప్పుడు, ఆయన దైవసేవకునిగా మా ఊరికి వచ్చినప్పుడు, నేను ఆయన వచ్చినప్పుడు ఎక్కువ నేను మందిరానికి రాలేదు. నేను కొంచెము దేవుని సన్నిధిలో తప్పిపోతూ ఎక్కువ వేరే సంఘాలకు పోతూ ఉంటూ వచ్చినాను. అయితే వారానికి, నెలకు రెండు వారాలు రావడం, అట్లా ప్రొద్దుటూరికి ఇట్లా.